అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మార్గశిర శనివారం కథ. మార్గశిర మాసం అంటేనే భగవంతుడికి ఎంతో ఇష్టం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు. ఈ మార్గశిర శనివారం వ్రత కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అదృష్టం పడుతుంది. అయితే మాసానం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అయితే భగవద్గీతలో వివరించారనమాట. అలాగే ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. కష్టాలు, బాధలు, దోషాలు పోయేలా స్వామివారు దీవిస్తారు. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. అయితే ఇంక కథలోకి వెళ్దాం. పూర్వం విజయనగర సామ్రాజ్య కాలంలో హంపి నగర శివారులో భీమన్న అనే ఒక నిరుపేద కట్టెలు కొట్టి కొడుతూ ఉండేవాడు. అతను అమాయకుడు, దైవభక్తి కలవాడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్మి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని భార్య పేరు లక్ష్మి. ఆమె కూడా భర్తకు తగ్గ ఇల్లాలు, గుణవంతురాలు. వారికి ఇద్దరు పిల్లలు, భీమన్న అలాగే భీమన్న ఎంత కష్టపడినా వారి కుటుంబం పూట గడవడమే కష్టంగా ఉండేది. పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టలేని ఆ దంపతులు రోజూ కుమిలిపోయేవారు. దీనికి తోడు వారి ఇంటి యజమాని శేషయ్య అనే ధనవంతుడు చాలా గర్విష్టి, పిసినారి కూడా. నెల ఇంటి అద్దె కోసం భీమన్నను నానా మాటలు అనేవాడు. ఈ జన్మలో మీ దరిద్రం తీరదు, కష్టపడి పనిచేయడం చేత కాదు, దేవుడు దేవుడు అంటూ కూర్చుంటారు అని ఎగతాళి కూడా చేసేవాడు. ఎంత పాపం అలా చేయడం! ఈ అవమానాల్ని భరించలేకపోయేవాడు భీమన్న. ఎంతగానో బాధించే బాధించేవే ఆ అవమానాలు. ఒకనాడు భీమన్న కట్టెలు కొట్టుకుని వస్తూ ఉండగా దానిలో ఒక పెద్ద కోవెల కనిపించింది. అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఆ రోజు మార్గశిర మాసం మొదటి శనివారం అనమాట. అంటే ఈరోజు కూడా మార్గశిర మాసం మొదటి శనివారమే. అయితే ఆ రోజు భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. ఘంటానాదాలు, గోవింద గోవింద అనే భక్తుల నామస్మరణలతో ఆ ప్రాంతం వైకుంఠం తలపిస్తోంది. భీమన్నకు తెలియకుండానే అతని కాళ్ళు ఆలయం వైపు నడిచాయి. లోపలికి వెళ్ళటానికి అతనికి సంకోచంగా ఉంది. అతను దేవునికి ఏమీ తీసుకెళ్ళలేదు కదా. అతను మాసిపోయిన బట్టలతో ఉన్నాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. గుళ్ళో దక్షిణ వేద్దామంటే కూడా లేదనమాట. అయితే అతను ఏం చేశాడంటే రెండు చేతులతోనూ జోడించి నమస్కరించుకుని కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. స్వామి వెంకటేశ్వర, నేను నిన్ను ఏమీ అడగను. నా పేదరికం నా కర్మఫలం అని అనుకుంటాను. కానీ నా పిల్లలు ఆకలితో అలమటిస్తున్న ఏడుస్తుంటే చూడలేకపోతున్నాను. నా యజమాని శేషయ్య మాటలకు నా గుండె పగిలిపోతోంది. ఈ కష్టాల నుంచి బయటపడే మార్గం చూపించు తండ్రి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. ఆ సమయంలో ఆలయ పూజారి ప్రవచనం చెప్తూ ఇలా అన్నారు. భక్తులారా, ఈ మార్గశిర మాసం శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైంది. ఈ మాసంలో ప్రతి వచ్చే శనివారం కూడా ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి ఉపవాసం ఉండి స్వామికి నైవేద్యం సమర్పించి తమ శక్తి కొలది దానం చేస్తారో వారికి సకల దారిద్ర్యాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్మా స్వామి కరుణకు పేద ధనిక అనే భేదం లేదు. కావలసింది చిత్తశుద్ధి మాత్రమే అని చెప్పడంతో భీమన్న ఆ మాటలు విన్నాడు. ఆ మాటలు అమృతంలా తోచాయి. వెంటనే అతను కూడా ఒక కొత్త ఆశలు చిగురించాయి. వెంటనే అతని ఇంటికి పరిగెత్తుకెళ్ళి అతని భార్య అయిన లక్ష్మితోటి ఇలా అన్నాడు, మనం కూడా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుందాం, శనివారం వ్రతము మార్గశిర మాసంలో మన కష్టాలన్నీ పోతాయి అని చెప్పి అన్నాడు. అనగానే భార్య లక్ష్మి కూడా సంతోషించింది. అయితే ఇతను అంటాడు అమాయకంగా, స్వామికి నైవేద్యం పెట్టడానికి ఏముంది అని అడుగుతాడు. దానికి భీమన్న నవ్వి, మన ఇంట్లో కాస్త బియ్య పిండి బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, వాటితోనే పిండి వంట చేసి స్వామికి ప్రేమతో నివేదిద్దాం, మన పెరట్లో ఉన్న తులసి ఆకులు పూజ చేద్దాం అని అంటుంది లక్ష్మి. వెంటనే ఇంకా నైవేద్యానికి పూజకి అవి తయారు చేసుకుంటారు. ఆ శనివారం నాడు చక్కగా మార్గశీర్ష మాసంలో తెల్లవారుజామున లేచి తల స్నానం చేసి తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటారు. ఆమె అతను ఏం చేస్తాడంటే భీమన్న తులసి ఆకులు తీసుకొస్తాడు, తులసి దళాలు. తులసి దళాలు తెస్తే వాటితోటి చక్కగా పూజ చేసుకుంటారు. పూజ చేసుకుని ఈమె భక్తితో బియ్య పిండి బెల్లం కలిపి చక్కగా ప్రసాదం తయారు చేసి పెడుతుందనమాట. పెడితే స్వామివారు కరుణిస్తారు. అలా అలా ఒక్క వారమే కాకుండా ఆ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు శనివారాలు కూడా ఇదే విధంగా భక్తితో చేసుకుంటారు. చేసుకోగానే స్వామి వాళ్ళ కోరికను తీరుస్తాడనమాట. నాలుగో శనివారం నాడు రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దయదలిచి కల్లో కనిపిస్తారు భీమన్నకి. కనిపించి ఇలా అంటారు, నువ్వు పొల్లలు కొట్టడానికి వెళ్తావు కదా, నీ గొడ్డలకి ఒక శబ్దం వస్తుంది, అప్పుడు వెంటనే దాన్ని తీసి చూడు, నీ కష్టాలు తీరిపోతాయి అని చెప్తాడనమాట. చెప్పగానే అతను ఏం చేస్తాడంటే వెళ్తాడు రోజుల. అతను చాలా ఆశ్చర్యం వేస్తుంది, చాలా ఆనందం కూడా కలుగుతుంది. స్వామి నన్ను కరుణించాడు అని చెప్పి, నా దారిద్ర్యం తొలగిపోతుందని చెప్పి అతనికి ఆనందం కలుగుతుంది. వెంటనే గొడ్డలు తీసుకుని వెళ్తాడు. గొడ్డలికి రాయి తగు తగులుతుందనమాట, శబ్దం వస్తుంది. వెంటనే కింద తవ్వి చూడగా అతనికి ఏమవుతుందంటే ఒక బిందె దొరుకుతుంది, రాగి బిందె దొరుకుతుంది. అది ఓపెన్ చేసి చూస్తే దాని నిండా బంగారము అంతా ఉంటుందన్నమాట. ఉండగానే వాడు వెంటనే స్వామి నమో వెంకటేశ నమో వెంకటేశ ఆనందంతో స్వామిని ప్రార్థించుకుంటాడు. ఇంటికి వస్తాడు. అంటే స్వామి ఏం చెప్తాడంటే, నీకు ఐశ్వర్యం వస్తుంది, కాకపోతే నువ్వు దాన ధర్మాలు కూడా చేయాలి అని చెప్తాడనమాట. ఇతను కూడా మంచివాడే కాబట్టి, భక్తుడు కాబట్టి ఇంటికి వచ్చి భార్యకి చూపించి వెంటనే అతను తన పిల్లల్ని చక్కని గురుకుల స్కూల్లో జాయిన్ చేస్తాడు. అలాగే అతను ఒక ఇల్లు కట్టుకుని, ఇంతవరకు అద్దెంట్లో ఉన్నాడు కదా, ఒక ఇల్లు కట్టుకుంటాడు. కట్టుకుని పేద సాధులకు కూడా అన్నదానం వస్త్రదానం అవి చేస్తూ అలాగే చేస్తాడనమాట. అప్పుడు అంతవరకు శెట్టి గారి ఇంట్లో ఉంటాడు కదా, ఆ శెట్టి ఈ మాట ఆ మాట తెలుస్తాడు. తెలిసి అతను ఇల్లు కట్టుకోవడం వెంటనే అద్దెంట్లో ఉండేవాడు, అద్దె కూడా ఇచ్చుకోలేకపోయేవాడు అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏ నువ్వేమైనా దొంగతనం చేసావా, నీకు ఇంత డబ్బు ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతాడు. అడగగానే, నీకు వచ్చిన సంపదలో నాకు ఎంతో కొంత భాగం ఇవ్వాలి, లేదంటే రాజుగారికి ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు.
దానికి భీమన్న ఈ విధంగా అంటాడు, సాక్షాత్తు శ్రీనివాసుడు నా భక్తికి మెచ్చి ఇచ్చింది. నేను మార్గశిర శనివారం వ్రతం చేయటం వల్లే నా దరిద్రం తీర్చింది అని చెప్పాడు. శెట్టి ఎగతాళిగా నవ్వి, పిచ్చివాడా, పూజలు చేస్తే డబ్బు వస్తుందా? నీ అదృష్టం బాగుండి ఏదో నిధి దొరికింది, దానికి దేవుడికి అంటగడుతున్నావా? వచ్చే ఏడాది నేను కూడా నీకంటే గొప్పగా ఈ వ్రతం చేసి నీకంటే పెద్ద ధనవంతుడిని అవుతాను చూడు అని సవాల్ విసిరాడు. ఇలా ఉండక తర్వాత సంవత్సరం మార్గశిర మాసం వచ్చింది. శెట్టి కూడా వ్రతం చేయడం ప్రారంభించాడు. అతని పూజలో భక్తి లేదు, కేవలం ధనాపేక్ష, భీమన్న మీద ఈర్ష్య ఉన్నాయి, అంతే తప్ప ఏమీ లేదు. వందలాది రకాల పిండి వంటలు చేయించాడు, బంగారు వెండి పువ్వులతో పూజ చేశాడు. కానీ అతని మనసంతా మాత్రం ఈర్ష్య అసూయలతో నిండి ఉంది. డబ్బు మీద ఆశ మాత్రమే ఉంది. ఉపవాసం చేయలేక చోటగా తింటూ ఉండేవాడు. దానం చేసేటప్పుడు దీనివల్ల ఇంతకి పదింతలు తిరిగి రావాలి అని మనసులో లెక్కలు వేసుకునేవాడు. మార్గశిర శనివారం రానే వచ్చింది. అలాగే ఆఖరి వారం అనమాట, నాలుగో వారం స్వామివారు ఇతను కూడా కల్లో కనిపించారు. నాకు అతని కన్నా పెద్ద నిధి కావాలి అని శెట్టి అడిగాడు. స్వామి నవ్వి, తప్పకుండా రేపు నీ ధాన్యాగారం వెనక తవ్వి చూడు అని చెప్పాడు. శెట్టి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులై వెంటనే తవ్వాడు. తవ్వితే ఒక ఇనపెట్టి దొరికింది. అందులో ఏముందంటే తేళ్ళు, జర్లు, పావులు అవన్నీ ఉన్నాయన్నమాట. తెరిచి చూడగానే అప్పుడు భయపడిపోయాడు. ఇంట్లో ఉన్న ధాన్యాలు అవి కూడా ఎలకలు అవి తినేసి మొత్తం అంతా పాడైపోతుంది. అష్ట కష్టాలు పడతాడనమాట. అప్పుడు లాస్ట్కి అతనికి బుద్ధి వస్తుంది. వెంటనే భీమన్న దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళ మీద పడతాడు. నేను చేసింది చాలా తప్పు, నన్ను క్షమించు, స్వామి నాకు తగిన శిక్ష వేశాడు, అంచేత భగవంతుని పూజకి ఆర్భాటాలు అవసరం లేదు, మనసు పెట్టాలి అని చెప్పి నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి భీమన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అతని మీద అతని కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంటాడనమాట. దయాద్ర హృదయుడైన భీమన్న అతను క్షమించి అతనికి కూడా సహాయం చేస్తాడు. స్వామివారికి కూడా ప్రార్థిస్తాడు. మార్గశిర శనివార వ్రతం యొక్క మహిమ అలాంటిదనమాట. ఈ మార్గశిర శనివార వ్రతం ఫలం అనేది పూజకు ఉపయోగించే వస్తువుల విలువలో ఏమీ లేదు. పూజ చేసే విధానము మనసులో చిత్తశుద్ధి ఉండాలి. ఉంటే భగవంతుడు తప్పకుండా వారిని కరుణిస్తాడు. ఆడంబరమైన పూజల కన్నా ఆర్తితో చేసే ప్రార్థనను ప్రేమతో నమస్కరించి సమర్పించే నైవేద్యాన్ని ఆ ఏడుకొండల వాడు స్వీకరిస్తాడు. నిష్కల్మషమైన భక్తి చిత్తశుద్ధితో ఈ వ్రతాన్ని ఆచరించి ఆచరించిన వారికి భీమన్నలాగా సకల ఐశ్వర్యాలు, సుఖ సంపదలు కూడా కలుగుతాయి. అప్పులు చేసే చేసి పూజ పూజలు గర్వం, అసూయ, ధనాపేక్షతో చేస్తే ఆ పూజలు నిష్ఫలమవుతాయి. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటున్నారో వాళ్ళ వెంకటేశ్వర ఆశీస్సులు ఉంటూ అందుచేత ఈ మార్గశిర శనివారం వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తే నిష్కల్మషంగా ఆచరించాలి. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండి కష్టాలు తీరుతాయి. ఆడంబరం పనిచేయదు, ఆడంబరంగా ఉండకూడదు, మనశుద్ధిగా ఉండాలి. అప్పులు చేసి పూజలు చేయని అవసరం లేదు, మనశుద్ధి మాత్రం చాలు. ఓం నమో వెంకటేశాయ.